Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిద్దాము. హల్లెలూయా. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు పరిశుద్ధాత్మదేవుడు మనకు నియమించిన వాక్యాన్ని చదువుకొని దైవధ్యానం చేద్దాం. 13వ కీర్తన 4వ చరణాన్ని చదువుకుందాం. 13వ కీర్తన 4వ చరణాన్ని చదువుకుందాం, లేదంటే 3, 4 రెండు చరణాలు చదువుకుందాం. యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము, నేను మరణ నిద్ర నొందకుండను, వాని గెలిచితినని నా శత్రువులు చెప్పుకొనకుండను, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండను, నా కన్నులకు వెలుగునిమ్ము. నేనైతే నీ కృపయందు నమ్మికించి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహా ఉపకారము చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీరు దిగి వచ్చి నీ కార్యాలు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, చదవబడిన వాక్యాన్ని విరిచి నాకు మాకు వడ్డించి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దైవజన్మ, దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, దేవుని దగ్గర ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది అని చెప్పుకుంటూ వస్తున్నాం. దావీదు తన జీవితంలో ఎంత చిన్న సమస్య వచ్చినా దేవుని పాదాల దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్తాడు. పరిగెట్టుకుంటూ వెళ్ళి ప్రభు దగ్గర మొరపెట్టే అలవాటు దావీదుకున్నటువంటి ఆ అలవాటులో ఒక గొప్ప అలవాటు. దేవుడు చెప్పకుండా, దేవుని సన్నిధిని ప్రార్థించకుండా, దేవునితో మాట్లాడకుండా దావీదు ఏ పని ప్రారంభించడు, ఏ పని ముగించడు. దావీదు జీవితంలో అది గొప్ప అలవాటుగా మార్చుకున్నాడు, సాధనంగా మార్చుకున్నాడు దావీదు. అయితే ఇక్కడ దావీదు దేవుని దగ్గర చెబుతున్నటువంటి మాట ఏమిటయ్యా అంటే, దావీదు ఏం చెబుతుందంటే, నేనైతే నీ కృపయందు నమ్మికించి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది. యెహోవా నాకు మహా ఉపకారము చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. ఇక్కడ ఏమేమి చెబుతున్నాడంటే, ఒకటి, నేను దేవుని యందు నమ్మిక ఉంచటంలో ఏమాత్రము ఎనుదిరగను. నమ్మిక ఉంచే విషయంలో ఎక్కడ లోటు ఉండదు, లుసుకు ఉండదు. నేను ఆయన కృప యందు నమ్మిక ఉంచి ఉన్నాను అంటాడు. ఆ తర్వాత ఎందుకు నమ్మిక ఉంచాడు దావీదు అంటే, దేవుని యొక్క రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. ఆయన రక్షణ గొప్పది. దేవుడు ఇచ్చిన రక్షణ మరి ఇంకెవరు ఇవ్వలేరు. పాపక్షమాపణ నిమిత్తం పాపరోగానికి మందు అని పెద్దలు చెబుతుంటారు. పాపరోగానికి మందు నీవు పరుగెత్తి తినకుంటే దొరకదిక ముందు, పాపరోగానికి మందు, పిల్లలకు మందు, పసిబిడ్డలకు మందు, పడుచు వారికి మందు, పెద్దలకు మందు, నీవు పరుగెత్తి తినకుంటే దొరకదిక ముందు, పాపరోగానికి మందు. ఏమిటి ఆ మందు? పాపరోగానికి మందు అంటే, పాపరోగానికి మందు ఏమిటంటే యేసు క్రీస్తు రక్తము వలన శుద్ధీకరించబడటం. యేసు క్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయును అని లేఖనము మనకు స్పష్టంగా సాక్ష్యం ఇచ్చుచున్నది. చూడండి, యోహాను పత్రికలో మనకు ఆ మాట కనపడుతుంటుంది. యోహాను పత్రికలో భక్తుడైనటువంటి యోహాను గారు రాస్తూ అక్కడ ఏమని రాయబడిందంటే, యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును అని రాయబడింది. యేసుక్రీస్తు రక్తం ఏం చేస్తుంటయ్యా? మనుషుల యొక్క పాపముల నుండి పవిత్రులుగా చేసి పరిశుద్ధపరిచి వారిని నీతిమంతులుగా తీర్చి దిద్దుతుంది అని ఇక్కడ లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. ఏమిటి అంటాడు అంటే, యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలో కింద లైన్ చదువుకుంటే అక్కడ ఏమనిందంటే, అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ఎవరు కుమారుడు? తండ్రి కుమారుడు. అంటే అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము లేని వారమని చెప్పుకున్న ఎడల మనల్ని మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యముండదు. మనలో సత్యం ఉండదు అంటే పాపాన్ని తీసివేయుటకు యేసుక్రీస్తు ప్రభువే దిగి వచ్చిన దేవుడు, యేసు ఒక్కడే నిజదేవుడు అనే విషయాన్ని ఆ విషయాన్ని మనము ఎంత మాత్రం మర్చిపోకుండా మనము లేఖనాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. దైవ జనాంగం, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలోకి వస్తే అక్కడ ఏమని రాయబడింది? నేను మరణ నిద్ర నొందకుండాను, వాడు వానిని గెలిచితినని నా శత్రువులు చెప్పుకొనకుండాను, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండాను, నా కన్నులకు ఎలుగునిమ్ము, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను అని లేఖనములో స్పష్టంగా మరి దావీదు మహారాజు తెలియచేస్తున్నటువంటి మాట దైవ జనాంగమ. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. దావీదు ఎంత దేవుని దగ్గర ప్రార్థిస్తుంటాడో చూడండి. ఇంకొక మాట చూసి మనము ప్రార్థన చేసుకుందాం. చూడండి, 6:8లో కూడా ఒక మాట కనబడుతుంటుంది. 6వ అధ్యాయము 8వ వచనంలో కూడా ఒక మాట మనకు కనబడుతుంటుంది. ఏంటంటే, యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు, పాపము చేయవారులారా మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండి అంటాడు. దేవుడు ఏమన్నాడు? నా రోదన ధ్వని విన్నాడు, నా విజ్ఞాపన ఆలకించాడు, నా ప్రార్థన ఆలకించాడు అని దావీదు సాక్ష్యం ఇస్తున్నటువంటి సాక్ష్యము దైవ జనాంగము. అందులోనే ఇంకొక మాటను కూడా చూస్తే అందులోనే 10వ వచనం దాకా చూద్దాం. తర్వాత తొలగిపోయినాడు. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును, నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా బహుగా అదురుచున్నారు, వారు అకస్మాత్తుగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు. ఏంటంట? అకస్మాత్తుగా సిగ్గుపడి వెనకకి మల్లుదురు. అందుకే ఎప్పుడు వెనకకి మల్లుతాడు శత్రువు, ఎప్పుడు పారిపోతాడంటే దేవుని మీద విశ్వాసం, దేవుని మీద నమ్మిక ఉంచితే అప్పుడే. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది. యెహోవా నాకు మహా ఉపకారము చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దైవజనమంగా ఇంకా చెప్పుకుంటే చాలా ఉంది, కానీ సమయం మనకు సరిపడదు. కాబట్టి ఖచ్చితంగా దేవుని యందు విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచితే మన పాపములను తుడిచివేసేది ఆయన శిలువ రక్తము, మనల్ని కాపాడేది ఆయన భద్రత. అయితే ఆయన యందు మనము విశ్వాసం ఉంచితే మన శత్రువులను తొలగించేది యేసు ప్రభువే. కాబట్టి దేవుడు మనకు మహా ఉపకారం చేసి ఉన్నాడు. ఏంటి ఆ ఉపకారము అంటే మన పాపములన్నీ తొలగించాడు, మన శత్రువులను మన దగ్గరికి రాకుండా మన శత్రువులను ఆయనే ఓడించి మనకు విజయం ఇచ్చే దేవుడు. ఆయన పేరే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. రండి ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం ఫలింపు చేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.